sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేశారని భావిస్తూ ఇవాల్టి జోకులు. సుబ్బారావుకి కాలు విరిగింది. అప్పుడే కాలుకి పిండి కట్టు వేయించుకొని హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాడు. అలా స్థాయిగా కాలు జాపి పీట మీద పెట్టాడో లేదో సెక్యూరిటీ వచ్చి నుంచొని అదే పనిగా కాలుని చూడడం మొదలుపెట్టాడు. ఇదేమిటయ్యా ఇంట్లోకి వచ్చి ఇలా కాలంకు చూస్తున్నావు అనగానే, మా డాక్టర్ గారు కట్టు కట్టేటప్పుడు ఆయన గోల్డ్ రింగు కట్టు లోపల పడిపోయిందిట, ఇహ నలభై రోజులు ఫుల్ సెక్యూరిటీ అన్నాడు. సుబ్బారావు గారు, సువర్ణ అవకాశం అంటే ఇదేనేమో. పళ్ళు తోముకోవటం దగ్గర నుంచి పాయిఖానా దాకా తోడు తీసుకెళ్ళి వాడేసేయండి పని చేయించి. పాపం మీ ఆవిడ రెస్ట్ తీసుకుంటుంది, ఏమంటారు మరి? ఒరే పండు, ఆ చెంపల మీద చేత్తో కొట్టినట్టు వేళ్ల ముద్రలు పడ్డాయి, ఏం పాపిష్టి పని చేసొచ్చావురా, లెంపకాయలు వేసి మరీ పంపారు అంటూ గద్దించి మరీ అడిగింది పండుగాడి అమ్మ పద్మ. అదిగాదే అమ్మ, సాయంత్రం నువ్విచ్చిన కాఫీ తీసుకుని చల్లగా ఉంది కదా అని మేడపైకి వెళ్ళి తాగుతుంటే పక్కింటి అమ్మాయి చేతులు ఊపుతూ సైగ చేస్తుంటే నన్నే కదా అని ఎంతో ఉత్సాహంగా వెళ్ళానా. అక్కడికి వెళ్ళి చేయి పట్టుకుని I love you అన్నా, అంతే. రీల్ చేస్తుంటే I love you అని చెప్పి డిస్టర్బ్ చేస్తావా అంటూ లెంపకాయ కొట్టిందే అంటూ బావురుమన్నాడు పండుగాడు. మరి అదే కదరా పిలిచిందన్నావు, ఇంతకీ ఆ పాట ఏమిటి అనగానే, రా నువ్వు కావాలయ్యా నువ్వు కావాలి రా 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 అనే పాటకే డ్యాన్స్ వేసిందే అంటూ మళ్ళీ బావురుమన్నాడు. అమ్మ, అమ్మాయిలు మరియు ఆంటీలు, మీరు రీల్స్ చేసుకునేటప్పుడు కాస్త ఇలాంటి పాటలు ఇళ్లల్లో చేసుకోండమ్మా. లేకపోతే పండుగాడి లాంటి వారు అపార్థం చేసుకొని లెంపకాయలు తినలేరమ్మా. కాస్త దయ చూపండి మరి. తాగొద్దండి అని మామూలుగా తంతే బుద్ధి రావటం లేదు కామేష్కి. విసిగిపోయిన ఇల్లాలు కొప్పు విప్పింది, ఎర్రచీర కట్టింది, త్రిశూలం పట్టుకొని పూనకం వచ్చినట్టు ఊగిపోతూ ఉంది. తలుపు దగ్గర పార్వతీదేవి వినాయకుణ్ణి కాపలా పెట్టినట్టు కొడుకును కూర్చోబెట్టింది. కొంచెం సేపటికి కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ అంటూ పాట వినబడగానే, అమ్మో నాన్న తూలుతూ వచ్చేస్తున్నాడే, నువ్వు రెడీనా అంటూ కేకేశాడు బాల వినాయకుడు. ఇక కామేష్ గాడికి దబిడి దిబిడే కొట్టు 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 అంటూ డీజే సాంగ్ పెట్టి మరీ వాయిదీసింది భార్య. అమెరికాలో పుట్టి పెరిగిన సుఖేష్కి ఇండియాలో ఉండే సుఖదాతో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యిందండి. అదేనండి పెళ్లి కుదిరింది. అమెరికాలో పుట్టి పెరిగాడేమో ప్రతిదీ నీట్ అండ్ క్లీన్ అని అందరినీ తినేస్తున్నాడు పెళ్లి కొడుకు. పెళ్లి రోజున ముహూర్త సమయంలో జీలకర్ర బెల్లం పెట్టించబోతే, ఓ నేను స్పూన్తోనే పెడతాను చేత్తో కాదు అంటూ నెత్తి మీద పెట్టాడు స్పూను. అయ్యో రామా, వెధవది ఇంతోటి సంబడానికి నన్నెందుకు అంట పిలవటం అంటూ స్పూను కాదు నాయన చేత్తో పెట్టాలి అంటూ పంతులు నెత్తి కొట్టుకున్నాడు.
మనం ఏదైనా మడి గిడి అంటే చాదస్తం అంటారు. మరి అమెరికా వాళ్ళు ఏది చేసినా మురిసి ముక్కలైపోతారు. కొత్త వింత పాత రోత మరి. లావుగా ఉన్న ఆండాళ్ళు స్లిమ్గా అవటానికని స్లిమ్ సెంటర్లో చేరింది. అక్కడికి ఏదో పని ఉండి వచ్చిన పంకజం, అయ్యో అయ్యో ఏంటోదినా స్లిమ్ సెంటర్లో గారెల పిండి రుబ్బుతున్నావేంటి అంటూ గంపెడు ఆశ్చర్యపోయింది పంకజం. నెల రోజుల్లో స్లిమ్గా మారుస్తామంటే వెంటనే ఫీజు కట్టి చేరా. నన్ను పప్పు రుబ్బమంటున్నారు వదిన, ఇంట్లో అన్ని పనులు చేయటానికి పని మనిషిని పెట్టుకున్న నేను ఇక్కడికి వచ్చి కేజీలు కేజీలు గారెల పిండి రుబ్బుతున్నా అంటూ కళ్ళొత్తుకుంది ఆండాళ్ళు. ఆండాళ్ళు గారు, ఈ పనిలే ఇంట్లో చేసుకుంటే అసలు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఆ పిండి తీసి వాళ్ళ మొహాన్ని కొట్టి వచ్చేయండి ఇంటికి మరి. అదేంటే కాంతం, చపాతీలతో పాటు ఈ పట్టుకారు రోలు సాంబార్ పెట్టావు దేనికి అంటూ అమాయకంగా అడిగాడు గోపాలం. ఏమీ అనుకోకండి, చపాతీలు కాస్త గట్టిగా అయిపోయాయి. పట్టకారుతో కత్తిరించి ఆ ముక్కల్ని రోట్లో దంచి సాంబార్లో నానబెట్టుకుని తింటారని పెట్టా అంది కాంతం. ఇలాంటప్పుడే నిజం అంటే నిజంగా సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని అంటూ పాట పాడి కళ్ళొత్తుకోవాలనిపిస్తుంది. మా గోపాలంగాడి బతుకు ఇలా బతుకు జటకా బండి అయిపోతుందని అనుకోలేదే అమ్మా. విన్నారు కదండి, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.